జీనోసైడ్ జరిగింది, ఇప్పుడు జరిగింది. వీళ్ళకి అసహ్యం వేసింది, మీరంటే ఇండియన్స్ అంటే అసహ్యం వేసింది. మీరు జాగ్రత్త పడటం మంచిది. బైబిల్ చదివి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. రెండోది, హిందూ దేశ చరిత్రలో హిందూ దేశంలో జీనోసైడ్ జరిగింది. ఏది? ఎస్తేరు గ్రంథంలో. అంటే జరిగిందంటే జరగబోతుంది, దేవుడే దాన్ని ఆపాడు. అసలు ఇప్పుడు భారతదేశం అనే పదం ఎక్కడ వచ్చింది అసలు? చిన్నజీయర్ గారు ఏమంటారంటే, మంది హిందూయిజం కాదు, రేస్, భారత్ అనే రేస్ మంది అని చెప్తాడు ఆయన. రేస్ అంటే ఏ రేస్ అన్నాడు ఆయన? భారత్ అన్నాడు. మరి భారత్ అనే పదం ఎక్కడ కనపడుతుంది అసలు? హిందూ పురాణాలు కనపడుద్దా? పోనీ మహాభా భారతం ఉంది కాబట్టి భారత్ అంటావా? లేదు భరతుడు ఏళ్ళగాడు భారతుడు వచ్చిందని అంటావా? భారతదేశం వచ్చిందంటావా? అంతవరకు తెలుసు. కానీ బైబిల్ దానికి ప్రస్ఫుటమైనటువంటి సమాధానం ఇస్తుంది. ఎగ్జాక్ట్ వాడు భారత్ అంటే మూడు మహారాజ్యాల కలయిక. భారత్ అంటే మూడు మహారాజ్యాల కలయిక. ఎస్తేరు గ్రంథం మనం హిందూ దేశం అనే పదాన్ని చూస్తే ఎస్తేరు గ్రంథంలో అది బీసీఈ బిఫోర్ కామన్ ఎరాలో నాలుగు వందల అరవై ఎనిమిది డెబ్బైలో ఉంటుంది అది. అలాగే భారత్ అనే పదం సృష్టించడానికి ప్రధానమైన ప్రవక్త ఒక ఉంటాడు. ప్రవక్త ఉన్నదేమో ఎస్తేరు గ్రంథం కంటే ముందుంటాడు. కానీ సృష్టించ భారత్ అనే పదం సృష్టించబడింది హిందూ దేశం తర్వాత సృష్టించబడింది. అది కూడా సృష్టించింది ఎవడంటే ఇదిగో ఈ యొక్క కథలు రాసేవాడు, నాలాగా థింక్ చేసేవాడు. మీరు చూడండి, యెషయా గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం నేను స్క్రీన్లో పెడతాను. నేను స్టడీ చేసి కొంచెం డిఫరెంట్ కూడా నీకు అర్థం కాకపోవచ్చు, అయినా సరే మీకు ప్రూఫ్ కోసం అన్నిటి మీద నేను స్క్రీన్లో పెడుతున్నాను, చదువుకోండి తర్వాత. యెషయా గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో ఈ భారత్ అనే పదం రావడానికి గల కారణమైన సబ్జెక్ట్ ఉంటుంది, చదువుకోండి. సైన్యములకు అధిపతి యెహోవా ఏమన్నాడంటే, నా జనుమైన ఐగుప్తీయులారా. యాక్చువల్గా ఐగుప్తీయులను చీల్చి చండాడాడు, చీల్చి మరి అసలు మరీ దారుణంగా. నిజంగా దేవుడు కనుక ఐ ఐగుప్తీయులకు వ్యతిరేకమైతే వాడు మొత్తం చంపేసేవాడే, కానీ చంపల. కానీ ఆ దేశంలో ఉన్నటువంటి మనుషులను బానిసత్వం నుంచి విడిపించాడు, బానిసత్వం నుంచి విడిపడి విడిపించాడు అంతే, వాడు మొత్తం చంపల. ఎవడైతే వీళ్ళని అత్యంత నీచాతి నీచంగా బానిసలుగా మార్చి పడేశాడో వాళ్ళని చంపేశాడు. తెగులు తీసుకొచ్చాడు, రకరకాలైనటువంటి ప్లేగ్స్, తెగుళ్ళు అంటారు వాటిని, కీటకాలను పైకి లేపాడు.
చిత్తు చిత్తు చేసి పడేశాడు, చిన్న చిన్న క్రిమి కీటకాలతో, అంటే ప్రకృతి వైపరీత్యాలతో. చివరికి యెషయా గ్రంథం వచ్చేసరికి వాళ్ళు నా చేతి పైనటువంటి నా జనం వాళ్ళు అంటున్నాడు. నా జనం అంటున్నాడు ఐగుప్తీయులు. దాని గురించి సబ్జెక్ట్ మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తాను. నా చూడండి, ప్రతి వీడియోలో ప్రీవియస్ వీడియో ఎలా చెప్పాను, ఆ వీడియోలో ఎలా చెప్పాను అని చెప్పి చెప్పుకుంటూనే వస్తాను. అంటే నేను లింకులు కలుపుతున్నాను, అంటే నేను ఆ ప్రీవియస్ వీడియోలో ఏం మాట్లాడాను కూడా నాకు గుర్తుంది అని అర్థం. ఏమే గుర్తుపెట్టుకోవాలి. రెండవది, నా చేతులు పని అయిన అసీ అషూరియులారా అన్నాడు. వీళ్ళని ఇంగ్లీష్లో ఏమన్నారంటే అసీరియన్స్ అంటారు. అషూరియులు అంటే అసుర, అసుర జాతి అని అర్థం. అసురులు వాళ్ళు నేను నేను చేసిన సృష్టించిన వాళ్ళు అంటాడు ఆయన. ఒకళ్ళే ఒక జాతి ఏమో అది నా జనాంగము అన్నాడు. తర్వాత అసూరియులను సృష్టించిన నేనే దేవుడు అంటున్నాడు. మూడు, నా స్వాస్థ్యమైన ఇజ్రాయేలీయులారా. ఇది తలకాయ నొప్పి. ఎందుకన్నానంటే ఇజ్రాయేలీలు అంటే ఏమిటో అర్థం, యేసు క్రీస్తు నామం దగ్గర నుంచి ప్రకటన గ్రంథం వరకు, అంటే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మిస్లీడ్ చేసిన జాతి సమాజాన్ని సమాజాన్ని తప్పుదోవ పట్టించి సమాజంలో ఉన్నట్టు సమాజంలో ఉన్నటువంటి వనరులను వాడి కిందే ఉంచుకొని ఎదుటి వ్యక్తిని అత్యంత నీచాతి నీచంగా ట్రీట్ చేసిన జాతి ఇజ్రాయేలీల జాతి ఈ భారతదేశంలో ఉండిపోయింది. అర్థమైందా? వీళ్ళు చేసింది ఏంటంటే సూర్యుని పూజిస్తారు. నా జనమైన ఈ ఐగుప్తీయులారా అన్నారంటే ఐగుప్తీయులు పూజించే దేవుడి పేరు రా. తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తే సూర్యుడు అని అర్థం. ఇజ్రాయేలీలు ఎవరిని పూజిస్తున్నారు ఇప్పుడు? సూర్యుని కూడా దేవుడిగా పూజిస్తున్నారు. రెండు, నా చేతి పని అయిన అసీ అషీరులారా అన్నాడు ఆయన. అంటే అసీరియన్స్, అసురులు. వాడు పూజించే దేవుడు ఎవరు? కృష్ణ. అది దీంట్లో ఉంటుంది, చూపిస్తాను తర్వాత. తర్వాత ఇంకేమన్నాడు? ఇజ్రాయేలీలారా, వీళ్ళు శివుని పూజిస్తారు, ఆ శివుడికి ఆనుకొని ఉన్నటువంటి దేవీ దేవతలను పూజిస్తారు. ఎక్కడ లేని దరిద్రాన్నంతా మీదేసుకొని అవి దేవునికి అప్పచెప్పి ప్రపంచాన్ని పెంట చేస్తారన్నమాట. ఇది వీడు చేసే పని. అందుకనే నిర్గమకాండం మూడో అధ్యాయం పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాల్లో ఈ దేవుడు మోషేతో మాట్లాడుతూ, నేను నిత్యత్వములో ఉన్నవాడను, అంటే నేను ఉన్నవాడను అని. దానికి ఇంకో పదం ఏంటంటే మనం యాడ్ చేసిన పదం ట్రాన్స్లేటెడ్ వర్డ్, ఇంకా ఇంకా గ్రాంధికంగా వాడితే నేను ఉన్నవాడను అంటే నేను స్వయంభవుడనై ఉన్నాను అని అర్థం. రెండు, అనువాడనై ఉన్నాను అని అర్థం. సుమేరియన్ కల్చర్లో అత్యంత ప్రధానమైన దేవుడు వీడే అని సమాజం, సుమేరియన్ జాతి సృష్టించిన దేవుడు అను, అంటే స్వర్గాన్ని సృష్టించేవాడు.
ఆ దేవుడు స్వర్గాన్నే కాదు భూమిని కూడా సృష్టించాడు. కాబట్టి సుమేరియన్ కల్చర్లో భూమికి పెట్టిన పేరు కి, భూమికి పెట్టిన పేరు కి. అప్పుడు అనునాకి అవుద్ది. అంత కాంప్లికేటెడ్గా ఉంటుంది ఈ సబ్జెక్ట్. ఇజ్రాయేలీలు పూజించే దేవీ దేవతలు మన భారతదేశంలో నుండిపోయింది. అంతకుముందు వీడియో చెప్పా, మన భారతదేశంలో మిగిలిపోయిన శేషం రా నాయన ఇది, దీనిని తప్పనిసరిగా బ్రేక్ చేయకపోతే ఈ సమాజం బాగుపడదు అని డిసైడ్ అయ్యాను. కాబట్టి థియాలజీ కూడా కొంతకాలం ఆపుకున్నాను. నా వల్ల కావట్లేదు సార్, నా ఆలోచన మీ ఆలోచన కుదరట్లేదు, నేను కొంతకాలం ఆపుతాను అని చెప్పేసి కొంతకాలం ఆపాను. ఎందుకంటే థియాలజీ ఉన్నటువంటి నీచత్వం ఏంటంటే, ఎవడో కథ రాస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ భగవద్గీత పెట్టారు అనుకుందాం, భగవద్గీత అనేక శ్లోకాలతో ఉండదు కాబట్టి దాని మీద నేను రివ్యూ ఇవ్వాలి, ఇది వాడు చెప్పేది. లేదు పురాణాల్లో ఏదో ఒక పురాణం, ఒక పురాణం థియాలజీలో పెట్టేసి దీని మీద నేను రివ్యూ ఇవ్వాలి, ఇది ఏంటి, ఇది ఎక్కడ ఉంటుంది, ఏంటి అని రకరకాలుగా, అంతే, అంతకుమించి ఏం లేదు. దాని మీద ఇంకొక పురాణం, మరి మిగిలిన పురాణాల సంగతి ఏంటి నేను ప్రశ్నించింది అది. అంటే మీకు అర్థం అవడం కోసం నేను పురాణాలను పదం వాడాను, భగవద్గీత పాడాను. ఇప్పుడు యెషయా గ్రంథం వాడావు బాగానే ఉంది, యెషయా గ్రంథంలో వాడుతున్నావు బాగానే ఉంది, మరి నెక్స్ట్ ఏంటి మిగిలినటువంటి గ్రంథాలు ఉన్నాయి కదా వాడి గురించి ఏంటి, వాడి గురించి ఇంకో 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 కోర్సు బుక్లో చూద్దాం అంటారు. ఇది రకదు, ఇది కుదరదు, నేను నా వల్ల కాదు. ఇలా దేవుడు అన్నవాడు వాడు దేవుడు అనబడిన వాడు ఏకీకృతమైనప్పుడు సబ్జెక్టు కూడా రకరకాల ఉన్నప్పుడు కూడా ఏకీకృతంగానే మాట్లాడాలి. నేను అలా నేను అలా కాయిన్ చేసుకున్నాను సబ్జెక్ట్ని. అందుకని వాడికి నాకు కుదరలేదు కాబట్టి ఆయన ఏమన్నా అంటే, అయితే నువ్వు పుస్తకాలు రాసుకోపోయి కుదరదు ఇక్కడ అన్నాడు. ఒకటే మాట చెప్పాడు, నువ్వు నీ ఆలోచన విధానం బియాండ్ వెళ్ళిపోయింది, నేను ఒప్పుకుంటా, కానీ మేము యూనివర్సిటీకి ప్రభుత్వాలకి లోబడిన పనులు చేసేవాళ్ళం. మేము మేము శాలరీస్ వాటి వాళ్ళు తీసుకుంటున్నాం. ఒకవేళ మేము బయటకు వచ్చామనుకో నేను నీతో పాటు కలుస్తా, కానీ ఇప్పుడు మేము లోబడి ఉన్నాం కాబట్టి మీరు మాకు లోబడి ఉన్నారు, ఈ కుదరదు. ఎందుకంటే బౌండరీస్ మధ్య ఉండేటువంటి మెంటాలిటీ నాది కాదు కాబట్టి కొంతకాలం ఆపుతాను, కొంతకాలం ఆపుతాను, నచ్చిన దానికి మళ్ళీ వస్తా, ఓకే thank you అని చెప్పేసి కొంతవరకు పాజులో పెట్టి వచ్చేసి. ఇజ్రాయిలీ చేసే పని ఏంటంటే రకరకాల దేవిదేవతను సృష్టిస్తారు. సృష్టించేదేవుడు పనులు చేసి పనులు చేసేవాడు చేయడాడు, వాడు పనులు చేసి చెప్పులు కొట్టాడు చెప్పులు కొడతాడు, బట్టలు కొట్టాడు బట్టలు నేసేవాడు బట్టలు నేస్తాడు, వాటిని మళ్ళీ కుట్టేవాడు కుడతా ఉంటాడు, అలాగే కొండలు చేసేవాడు కొండలు చేస్తాడు. వీళ్ళకంత సీన్ లేదు పాపం. చేసేది ఎవడంటే ఎక్స్ట్రీమిస్టులే, దైవత్వానికి బాగా దగ్గరికి వెళ్ళిపోతారు. ఆ దేవుడు ఎవడు తెలియదు. నీకు అక్కడి నుంచి రాసుకుంటూ అక్కడ వాడు అక్కడ నుంచి ఇక్కడ రాసు భూమి మీదకి రాసుకుంటూ వస్తాడు. వాడు అక్కడికైతే వెళ్ళాడు అంటే వాడి ఆలోచన అంత దూరం అయితే పోయిందో అంత దూరం నుంచి ఇక ఆలోచించుకుంటూ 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 నుంచి భూమి మీద వెళ్ళాడు వాడికి లింక్ పెడతాడు. ఇది పాపం. వాడు ఇజ్రాయేలీయుడు అంటే అర్థమైందా? ఇజ్రాయేలీల దేవుడు రాముడు కాదు, శివుడు. ఆ శివుడు ఏ రూపంలో ఉన్నాడో నేను చెప్తాను. అదేంట్రా మరి భారత్ అంటే మరి షీ వస్తుంది కదా అంటాను. ఇప్పుడు నేను అనునాకి అని చెప్పాను చూసావా, ఆ అనునాకి కంటే ముందు ఒకడు ఉంటాడు, ఆడి పేరు తియమత్.
ఆడి పేరు తీమత్. అప్పుడు ఇజ్రాయేలీల దేవుడేమో తీమత్తులో మొట్టమొదటి అక్షరం తి, త, భారత తి తీస్తే సెపరేట్ చేస్తే రా అని దేవుడు ఈజిప్షియన్ దేవుడితే భా భా అనేది ఈ మూడు కల్చర్ల కలిగి ఒక రాజు వెళ్తాడు. ఆడి పేరు బాబెల్ రాజు నెబుకద్నెజరు. ఈ దేవుడనే యెహోవా ఈజిప్ట్లో ఉన్నాడుగా, ఆడి ఆడి చేతికి అప్పచెప్తాడు. ఈ దేవుడనే యెహోవా ఈ యొక్క యూదులో అప్పచెప్తాడు, అసీరియలకు ఆడికి అప్పచెప్తాడు. అలాగే ఇప్పుడు మనం ఉన్నామే, కల్దీలను ఆధారంగా చేసుకొని వాడు కూడా మనకు అప్పచెప్తాడు. అప్పుడు ఈ మూడు కల్చర్లు కలిసింది, కలిసి ఒకే ప్రదేశంలో ఉండిపోయింది. దానిని భారత్ అన్నాం. దీనిని మించిన సబ్జెక్టు నేను చెప్పినటువంటి అనాలిసిస్ ఎవడు చేసినా కానీ చూద్దాం. భూమండలం మీద ఎవడు చేసినా చేయమను, ఛాలెంజ్ చేస్తా. నేను ఇచ్చిన ఈవెన్ థియాలజీలో కూడా కనపడుతుంది. నేను ఇచ్చిన సబ్జెక్టు అలా చూసుకోవడం తప్ప నాకు ఎదురు తిరిగి మాట్లాడే మగాడు ఎవడు లేడు ఈ భూమండలం మీద. అది కామెంట్ ఇవ్వడం చేస్తాడని చూస్తున్నా. ఎవడు ఎక్కడో ఒకడు ఇస్తున్నాడు, వాడికి నచ్చకపోతే నచ్చని కామెంట్ చేస్తున్నాడు అంతే. సబ్జెక్ట్ని అనాలి చేసే నాలెడ్జ్ వాడు ఎవడికి లేదు. భారత్ అనే పదం ఇదిగో ఎక్కడి నుంచి వాడు సృష్టిస్తారు. యెషయా గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగు నుంచి భారత్ అనే పదం సృష్టిస్తారు. మన పూర్వీకులు చేసిన పని అది. అప్పుడు రెండు దేశ పదాల మధ్య ఫైట్ వచ్చేస్తుంది. ఎస్తేరు గ్రంథంలోనేమో వచ్చే వచ్చే కాలానికి ఏమో హిందూ దేశం అన్నారు. అలాగే బాబెల్ కల్చరు అంటే ఈ మూడు కల్చర్ కలిగి ఉంది కాబట్టి Babel culture, Egyptian culture, Assyrian culture మొత్తం కలిసి ఉంది కాబట్టి ఇప్పుడు భారత్ అయింది. ఏది ముందు ఏది వెనక ఎవడికి తెలియట్లేదు. అది ఈ దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానం కొలది మీకు చెప్తున్నా. నాకు వచ్చే అంత విజన్ వచ్చిందో నాకు తెలుసు. అది ఆ విజన్ మొత్తం బయట ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందే, ఆ విజన్ చేయాల్సిందే. ఆ విజన్కి తగిన విధంగా నేను బతకాలి. మీరందరూ అడ్డం వచ్చి, పోలీసులు అడ్డం వచ్చి కేసులు వేస్తానంటే ముఖం పగిలిపోదు. నాకు వ్యతిరేకంగా ఎవడు బతకడు, ఈవెన్ ఫ్యామిలీ కూడా కాదు. నాకు దేవుడు ముఖ్యం, దేవుడే ప్రధానం నాకు. ఆ తర్వాతే భార్య, పిల్లలు, ఇంకా ఎవడైనా స్నేహితులైనా, ఇంకోడైనా ఇంకోడైనా రిలేషన్షిప్ అయినా ఇంకోటి ఏదైనా సరే. కాబట్టి నేను చెప్పేది, ఇతర దేశాలలో ఉన్నటువంటి హిందువులు కొంచెం మేలుకోండి. దయచేసి నేను చెప్పేది కొంచెం ఆలోచించండి. మీరు చదవండి. చదివారు అనుకో, అప్పుడు మీరేమనొచ్చు అంటే, బాబు నువ్వు నేను ఒకటే రా నాయన, నీకు తెలీదు, మేము హిందూ మేము హిందువులమే, కానీ హిందువులు నువ్వు నేను ఒకటే, మేము పూజిస్తున్నాం అంతే. కానీ ఇదిగో ఈ బైబిల్ ఎలా ఉంది, మేము ఆచారాలు చేస్తున్నాం అంతే. కాబట్టి ఈ ఆచారాలు మేము తీసేయాలంటే, లేదా మీరు మేమందరం ఒకటి కలవాలంటే మనందరం కలిసి బైబిల్ చదువుతాం.
పండగలు చేస్తామా చేయమా, ఇక దేవుడు మా యొక్క హృదయాలు మార్చాడు అనుకో, మార్చేస్తాం. మీరు మమ్మల్ని కొడతాం ఆపండి అని చెప్పండి. తప్పనిసరిగా హిందువుల తరపున నేనైతే నిలబడతా బైబిల్ పట్టుకొని. మళ్ళీ నా సొంత నాలెడ్జ్ పనికిరాదు. నేను ఒక ఆలోచన దానం చేశానంటే ఇక దాని గురించి ఈ వెనక ముందు కూడా చూసుకోను నేను. దేవుడే ముందు ఉండాలి, ఆ తర్వాత ఇంకెవడైనా ఆలోచిస్తాను. కాబట్టి భారతీయులు మిమ్మల్ని మిమ్మల్ని కాపాడుకోవాలంటే నువ్వేమి చేయలేవు, తిరిగి కొట్టడం కూడా కొట్టలేవు. కొట్టావు నువ్వు అయిపోతావు. వాడు అమ్మల్ని అలాగే ఉంటుంది. నువ్వు ఇండియా ఏ దగ్గర కూర్చొని అరే మన కమ్మోడురా, అక్కడ పోలీసు వాడు ఎవడురా, మనోడేనా, రెడ్డా, అరే నీ మరి రెడ్డి అయితే మన మన మాట ఏంట్రా, కాపోడా, మాలోడా తీసి పక్కన మాలు కూడా ఏది కూడా కాదు. నువ్వు అలాగైతే చూస్తావు, ఇక్కడ కూడా అంతే. వాడు ఇండియానా కొట్టాడు, నేను తారదీశాను ఏంట్రా, అలా ఉంటుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. కాబట్టి దేవుడు ఎవరో తెలుసుకోండి, చక్కగా తెలుసుకోండి. జీనోసైడ్ జరగకుండా చూసుకోండి. మీ మీద ప్రపంచ దేశాలు కన్నేసినాయి. ఇండియన్స్ మీద, ఇండియన్ అంటే ఆదివాసీలు అర్థం, అంత మీ పెద్ద పీకింది లేదు అక్కడ. ఇండియన్స్ అంటే ఆదివాసీలు అని ఈ పెద్ద పీ అక్కడ ఏదో పెద్ద గొప్ప అంటారేంటి అక్కడ. కాబట్టి ఈ ఆదివాసీల మీద వీళ్ళు కన్నేశారు. వాళ్ళలో క్రూరత్వం చచ్చిపోవాలా, అలాగే ఉంది. ఆదివాసీలు చేసే పని ఏంటి? అడవిలో ఉన్నప్పుడు చెట్లు ఏది పడితే అది తింటారు, నచ్చిందని తింటారు, బా బాణాలతో చంపుతారు, లేపేస్తారు. అండమాన్ నికోబార్ దగ్గర యాక్టివి యాక్టివిటీసేగా మనం చేసేది, ఇంకొత్త ఏమైనా ఉండే బట్టలు కట్టుకున్నాం అంతేగా. కాబట్టి వాస్తవాలు ఆలోచించండి, వాస్తవాలు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీరు ఆలోచించండి, దైవత్వాన్ని గురించి తెలుసుకోండి. బైబిల్ మాత్రం చదవండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి అంతే. నమ్మాడేనండి ప్లీజ్. నువ్వు చస్తావు, నీ బిడ్డల పరిస్థితి ఏంది ఆలోచించి ఎప్పుడైనా ఆలోచించుకో. నీ బిడ్డలకు నువ్వేమిస్తున్నావు అంటే దేవుడి వాక్యాన్ని ఇవ్వాలి, ఆస్తిపాస్తులు కాదు వాడికి ఇవ్వాల్సిందే. వాడు పెరుగుతాడు. నువ్వు తను ఉన్నప్పుడు చచ్చావనుకో, ఎంతోమంది తల్లిదండ్రులు చిన్న పిల్లల వాళ్ళు ఏమంటారు, ఆ పరుపుల మీద ఉండగానే చచ్చిపోతున్నారు పాపం. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? అనాథలు ఎవరట్లేదా? నువ్వు నేను కన్ను మూస్తే మన బిడ్డలు ఏమవుతాయో ఎవడో తెలియదు. అర్థమైందా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని బైబిల్ చదివి మిమ్మల్ని మీరు కాపాడండి, మీ బిడ్డలను కాపాడండి. అర్థమైందండి? Thank you very much.